Welcome to RK Real Estate APNTS. ఈరోజు ఒక కమర్షియల్ సైట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు. అలాగే ఇది ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. అయితే మనకి సౌత్ ఫేసింగ్ వచ్చేసి 80 అడుగుల రోడ్డు అండి. అలాగే ఈస్ట్ వచ్చేసి 20 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 383 గజాలండి. 46 75 అండి. 46 ఇంటూ 75 కొలత, 380 గజాలు చిల్లర వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మొత్తం టోటల్గా కోటి 50లక్షలు చెప్తున్నారండి. మనకి దక్షిణం 80 ఫీట్ రోడ్డు అనమాట. తూర్పు వచ్చేసి 20 ఫీట్ రోడ్డు ఉండొచ్చండి. ప్రస్తుతానికైతే రోడ్డు అయితే పడలేదండి. రోడ్డు కనుక పడితే చాలా వాల్యుబుల్ సైట్ అనమాట ఇది. మనకి అంటే కమర్షియల్గా కోరుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇది లొకేషన్ ప్రసాదంపాడు. అలాగే హైవేకి వచ్చేసి ఒక 700 మీటర్స్ ఉంటుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే మేము పోస్ట్ చేసే ప్రాపర్టీ కాకుండా ఇంకా మీకు ఏదన్నా ప్రాపర్టీ కావాలన్నా విజయవాడ కానీ విజయవాడ సరౌండింగ్లో కానీ మా నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మదలిచినా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. Thank you.